అధికారులు ఒక రోజు ఉండేవాళ్ళు. అప్పట్లో మంత్రులు కూడా ఐఏఎస్లకి గౌరవం ఇచ్చేవాళ్ళు. అప్పట్లో ఐఏఎస్ అంటే ఏందయ్యా అని మాట్లాడే లక్షణం ఉండేది కాదు అప్పుడు. అలా కాకుండా ఏంటండి ఏది ప్రకాష్ గారు, ఏమండి వర్మ గారు, ఇట్లా అడిగి ఆ విషయం ఏంటో ఇది కొంచెం ఇంపార్టెంట్ అనుకుంటా, కొద్దిగా ఆగండి అయ్యా మీరు అందరూ బయట ఉండండి, ఒక పావు గంట నేను ఈ ఫైల్స్ చూసుకుని వస్తానని చెప్పి టైం తీసుకుని ఇది క్లియర్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా లోపించేసింది. అదేదో నాకు సంబంధం లేదు, నేను ఒక రాజకీయ నాయకుడిని, మంత్రిగా పదవి ఇచ్చారు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ముఖ్యమంత్రి గారు చెప్తేనో లోకేష్ గారు చెప్తేనో ఏదైనా ఫైల్ క్లియర్ చేస్తాం.
హ్మ్.
మిగతాదంతా అధికారులు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు వచ్చి సంతకం పెట్టించుకోవడం. అలా సంతకాలు పెట్టించుకుంటే ఇరుక్కుపోతారని గతంలో అనుభవం వచ్చా అచ్చెన్నాయుడికి కానీ తర్వాత కొంతమందికి కానీ.
అంతే. హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి ఇప్పుడు వాళ్ళు సంతకం పెట్టేటప్పుడు కంపల్సరీగా వినాల.
అవును.
సాధారణంగా ఏముంటుందంటే ఫైల్ అంతా చదవరు వీళ్ళు.
హ్మ్.
మినిస్టర్లు చాలామందికి అంత పెద్ద నాలెడ్జ్ ఏమి ఉండదు. అంటే ఆ ఫైల్లో కొన్ని లిటిగేషన్స్ ఉంటాయి. మనం కనుక బ్యాంకులో లోన్ తీసుకునేటప్పుడు 100 రూల్స్ పెడతారు, అది మనం చదువుతామా?
హ్మ్.
చూసి సంతకం పెట్టేసేస్తుంటాం.
100 సంతకాలు పెట్టించుకుంటారు.
ఆ తర్వాత ఎప్పుడన్నా మనం దాని మీద బ్యాంకుతో గొడవకి దిగితే వాడు ఇది పుచ్చుకుని నువ్వు మైక్రోస్కోప్ పెట్టి చూడు, ఈ కండిషన్ నీ దాంట్లో ఉందంటాడు.
హ్మ్. ఒకటి కాదు. ఆ!
మనం ఏం చేయలేం.
అవును. అంతే. అవును.
అట్లాగే ఈ అధికారులు వీళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు సంతకం పెట్టమన్నారు పెడతారు.
హ్మ్.
ఈ అధికారి సరైనోడు అయ్యి ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే సింపుల్గా ఒక మ్యాటర్ బ్రీఫ్ చేసి తెలుగులో, ఎందుకంటే వీళ్ళకి ఇంగ్లీష్ అర్థం కాకనా ఇదో తతంగం.
హ్మ్. హ్మ్.